Hello viewers, welcome back to our channel. Amar Teju అయితే శ్రీరామనవమి వేడుకల్లోకి జరిగే పరివారం షోకి అయితే అస్సలు రాలేదండి. కానీ వాళ్ళు ఉన్నట్టేనండి. ఎలా అంటారా, కామెంట్ బాక్స్ నిండా వాళ్ళ పేర్లే కదండి. మరి అస్సలు కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తే చాలు, అమర్ తేజు ఎందుకు రాలేదు, వాళ్ళకి ఏమైంది, ఇలాంటి కామెంట్స్ అయితే వస్తూనే ఉన్నాయండి. చూ మరి ఈ షోలో అయితే శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా జ రియల్ జోడులు అయితే పాల్గొన్నాయండి. అవైతే ఇలా రీ శ్రీరామనవమికి రియల్ జోడీలు పాల్గొనడం, కుటుంబం అంతా కూర్చొని చూస్తాకైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి ఇలాంటి షోకైతే అమర్ తేజ్ ఎందుకు రాలేదంటారా? అమర్ అయితే సినిమా షూటింగ్లో అయితే బిజీగా ఉన్నాడండి. ఇది అందరూ జోడీలు వచ్చి పార్టిసిపేట్ చేసే ప్రోగ్రాం కదా, అందుకని ఇద్దరికీ రావటం వీలు కాదు కాబట్టి కుదరక రాలేదండి. అంతే. ప్రేక్షకులైతే అమరు తేజు రాలేదని కామెంట్ బాక్స్లో అయితే పెడుతూనే ఉన్నారు కదండి, దానికోసం చెప్తున్నానండి ఈ మాట. ఇలా అమరు తేజు ఆ లేకపోయినా ఆ షోలో కామెంట్ బాక్స్లో నిండా వాళ్ళ పేరు ఉండటం వల్ల అమర్ తేజ్ అభిమానులకైతే ఫుల్ కిక్ వస్తుందండి. అలాగే ఈ షోలో పార్టిసిపేట్ చేసిన మిగతా జంటలు కూడా మనల్ని ఫుల్గా అయితే ఎంటర్టైన్ అయితే చేయబోతున్నాయండి. మరి మీరు కూడా ఈ అమర్ తేజు ఫ్యాన్స్లేనండి. ఒక అయితే కనుక మన వీడియోని అయితే లైక్ చేసేయండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంతవరకు ఎవరైనా వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. Thank you.